హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా DMart shopping. ఈరోజు మా నెల సరుకులు చూడండి. పుట్నాల పప్పు హాఫ్ కేజీ, ఉప్మా రవ్వ, శనగపప్పు, పెసరపప్పు, తెల్ల నువ్వులు, రాగి పిండి, అటుకులు, బెల్లం రెండు అట్లు తీసుకున్నాము, పల్లీలు, బొంబాయి రవ్వ, మినపప్పు, పెసులు, శనగపిండి. వాల్నట్స్ అండి, మన హెల్త్కి చాలా మంచిది. రోజు ఈ వాల్నట్స్ రోజు నానబెట్టుకొని తింటే కనుక చాలా మంచిదండి. సేమియాలు, దేవుని ఆయిల్, పిల్లలకు స్నాక్స్ అని చెప్పేసి ఆలు బజ్జీ తీసుకొచ్చానండి. పాపడాలు, జీలకర్ర, మా అమ్మాయి కోసం అని చెప్పేసి అది, కర్పూరము, పన్నీరు, రెండు పాల ప్యాకెట్లు, మిరియాలు, ఆవాలు, సెంటు సీసా, మష్రూమ్స్ అండి. ఈరోజు మంచిగా సండే కదా, బిర్యానీ చేసుకుందామని మష్రూమ్స్ తీసుకొచ్చాను. ఆయిల్ ప్యాకెట్లు ఆయిల్ ప్యాకెట్లు వచ్చేసరికి నాలుగు ప్యాకెట్లు తెచ్చానండి. దేవుని ఒత్తులండి, దేవుని పూజకు. ఇవి వచ్చేసరికి మసాలా ఓట్స్ అండి, యాలకులు, ఫేస్ క్రీము, మజ్జిగ మిరపకాయలు. ఇవన్నీ మా నెల సరుకులు అండి. అదే ఫస్ట్ చెప్పాను కదండి, బెల్లం రెండుసార్లు తీసుకున్నాను. పండగ పండగ వస్తుంది కదా సంక్రాంతికి, ఏదైనా స్పెషల్గా ఏదైనా పండగకు చేసుకుందామని చెప్పేసి అరిసెలు, ఇలా క్యారెట్ హల్వా ఇట్లా చేసుకుందామని బెల్లం మాత్రం రెండు కేజీలు తీసుకున్నానండి. ఇవన్నీ మా నెల సరుకులండి. ఈరోజు వెళ్ళి తీసుకొని వచ్చామండి. ఇవన్నీ DMart shopping అండి. మా అమ్మాయి కోసం అని పిస్తా అండ్ బాదం పప్పు కూల్ డ్రింక్స్ అండి. హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి ఏ అంటే అవి కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాపుతున్నారు, ఇస్తున్నారు. కూల్ డ్రింక్లు అంత తీసుకోవడం కూడా మంచిది కాదు. ఈ ఈ పిల్లలకి ఇవ్వాలనుకుంటే కనుక ఇట్లా బాదం పప్పు కానీ పిస్తా పప్పు కానీ ఇలాంటి కూల్ డ్రింక్ ఇవ్వండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ మా డిమార్ట్ సరుకులు అండి. ఈ మా నెల సరుకులు. బాయ్ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.